ఇది తంబూరి టెంపుల్ part-2 అనమాట. ఇప్పుడు మెయిన్ టెంపుల్ చూపిస్తాను. తంబూరి టెంపుల్ ఇది వీణ shape లో ఉంది. దీనికి తీగలు కూడా ఉన్నాయి. తీగలు కదుపుతుంటే మ్యూజిక్ వచ్చేదేమో అనుకున్నాను, కానీ మ్యూజిక్ రాలేదు. లోపలికి వెళ్ళాక చూపిస్తాను, నాతో పాటు వచ్చండి. ఇది సరస్వతీదేవి టెంపుల్ అనమాట. ఇక్కడ చాలామంది విగ్రహాలు ఉన్నాయి. త్యాగరాజుల వారి విగ్రహం కూడా ఉందన్నమాట. నేను అందరికీ నమస్కరించుకొని తర్వాత దండం పెట్టుకున్నాను అనమాట, మన ఛానల్ తొందరగా క్లిక్ అవ్వాలి అని చెప్పి. తర్వాత అక్కడే కొంతసేపు ప్రశాంతంగా కూర్చొని ప్రసాదం తీసుకొని కొంతసేపు అలా దేవుణ్ణి చూసుకొని బయటకు వచ్చేసాం. బయటకు వచ్చిన తర్వాత మొత్తం వ్యూ ఒకసారి మీకు చూపిస్తాను, చూసేయండి. చాలా బాగుంది టెంపుల్ అయితే. మొత్తం పచ్చదనంగా గ్రీనరీ, మొత్తం మంచి మంచి ప్లాంట్స్తో చాలా బాగుందన్నమాట. నేను ఇక్కడికి వచ్చి చాలా మంచి పని చేశాను అనిపించింది నాకు, అంత నచ్చింది టెంపుల్ అయితే. ఈ టెంపుల్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.